భారీ కాన్వాయ్ల మధ్య పోలవరం డ్యాం నిర్మాణ పనుల వద్దకు వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్. పోలవరంలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన. పోలవరం ప్రాజెక్టును పరిశీలించిన సీఎం చంద్రబాబు. వివరాలు అడిగి తెలుసుకున్న చంద్రబాబు. సీఎం హోదాలో తొలిసారి పోలవరం సందర్శించుకున్న చంద్రబాబు. పలు అంశాలను చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చిన అధికారులు. మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దెబ్బతిన్న దయా ప్ర.
We have a spill channel uh, which a bed width of thousand meters, one kilometer.
కొంచెం వెనక్కి
This is this about spans about two point nine two kilometers. Beyond we have pilot channel one kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్? కాంక్రీట్
లేదు సార్, అంటే ఇక్కడ ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇది ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా, ఏ
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చూపించలేదు.
బ్లాక్స్
ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా,
సార్, అంటే ఇది ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంధ్య వెనక్కి తీసుకో, సంధ్య వెనక్కి తీసుకో.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels and another saddle dam sir, another structure.
మనకి యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలా అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం.